ప్రియమైన విశ్వాసులారా, వాక్యోపదేశకులారా, మన ద్వారా దేవుడు ఇతరుల హృదయాలను వెలిగించాలి అంటే, ఇతరుల హృదయాలను మండించాలి అంటే, ఇతరులను సరైన మార్గములో నడిపించాలంటే మొదటగా మన జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకోవాలి. ప్రభు చిత్తాన్ని మన జీవితంలో మొదటగా నెరవేర్చడానికి ఆయనకు అవకాశం, స్థానాన్ని మనం ఇవ్వాలి. మన జీవితం ఇతరులకు మాదిరిగా ఉన్నప్పుడు, ప్రభువుకి ఇష్టముగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ద్వారా, మన జీవితము ద్వారా, మన వాక్యము ద్వారా, వాక్య బోధ ద్వారా ఇతరులతో దేవుడు మాట్లాడటానికి ఇష్టపడతాడు. ఇతరుల హృదయాలను కదిలిస్తాడు, ఇతరుల్లో ఉజ్జీవాన్ని కలిగిస్తాడు. ఇతరులు సరైన మార్గములో నడిచేటట్టుగా దేవుడు మనల్ని వాడుకుంటాడు. మొదటిగా వాక్య బోధ చేసేవాళ్ళు మొదటిగా జీవితాలు మారాలి, దేవునికి ఇష్టముగా మారాలి. రెండోది, ఆయనను అంగీకరించిన విశ్వాసులు విశ్వాసులు రక్షణ పొందిన విశ్వాసులు, మారుమనసు పొందిన విశ్వాసులు దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని జీవిస్తే ఇతరులకు వాళ్ళు మాదిరిగా ఉంటారు. కాబట్టి ఇతరులు మన వాక్యం ఇతరుల హృదయాల్లో ఫలించాలి అంటే మొదటగా మనం మారడమే కాకుండా ఇతరులకు మాదిరిగా మనం ఉండాలి. ఇతరులు మన దగ్గర నుంచి నేర్చుకునే విధంగా మన జీవితం ప్రభువుని ఘనపరిచేదిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన వాక్య పరిచర్యను, సేవా పరిచర్యను, విశ్వాస జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, ఘనపరుస్తాడు. మనల్ని ఆశీర్వదించడమే కాకుండా అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని ఉంచుతాడు. ఎందుకంటే మనం ఆయన బిడ్డలం. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని బలిగా, దానముగా మన కొరకు ఆయన సిలువలో మరణించాడు. అంత గొప్ప ప్రేమను కలిగిన దేవుణ్ణి కలిగిన మనము అదే ప్రేమను పంచుతూ అలాంటి యేసుక్రీస్తు వలె జీవించడానికి నిరంతరం ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని బలముగా ఆయన పనిముట్టు వలె వాడుకోవడానికి ఎంతగానో ఇష్టపడతాడు. అలా ఉండాలని, మనందరం ఆయన ప్రేమను అనేకులకు పంచాలని, అనేకుల హృదయాలను వెలిగించాలని, అనేకుల హృదయాలను మండించాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the lord.